హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం వచ్చి ఆదివారం అండి. ఈ ఆదివారం రోజున మన పెద్దపల్లి జిల్లా గాండ్ల సంఘం ఆధ్వర్యంలో మన చిట్ట తీర్థాలకు వచ్చామండి. buggaramaswamytemple ఉంది. మన ఈరోజు ఇక్కడ చిట్ట తీర్థాలకు వచ్చిన సందర్భంగా ఈరోజు మన గాండ్ల సంఘం ఆధ్వర్యంలో జరిగే ప్రోగ్రాం నేను ఇంటి మీద మీకు అప్డేట్ ఇస్తానండి. అంతేకాకుండా ఇక్కడ మన ఈ బుగ్గ రామస్వామి టెంపుల్ యొక్క విశిష్టతను కూడా మీకు తెలియజేస్తానండి. మన అయ్యగారిని అడిగి మనం తెలుసుకుందామండి. టోటల్ మన ఇది చాలా పురాతనమైన టెంపుల్ అండి. అందువల్ల నేను ఈ టెంపుల్ విశిష్టతను మీకు అందరికీ తెలియజేస్తానండి. మన ఈ చిట్ట తీర్థాలకు ఇంకా మన గాండ్ల సంఘం సభ్యులు ఇంకా రాలేదండి. ఒకరికొకరు వస్తున్నారు. నేను ఈరోజు మొత్తం పూర్తి సమాచారం మీకు అందజేస్తాను. మన భక్తులందరూ మన ఉదయాన్నే చిట్ట తీర్థాలకు వచ్చిన వాళ్ళందరూ బుగ్గర స్వామి దర్శనం చేసుకుంటున్నారండి. సో ఈ దర్శనాన్ని మన భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ చుట్టుపక్కల కూడా జనాలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్లలో వచ్చారండి. మొత్తం టోటల్ ఇతర జిల్లాల్లో కూడా వచ్చినట్టు కనబడుతుందండి మనకు. చూడండి, మొత్తం పార్కింగ్ ఏరియా కూడా ఫుల్ అయిపోయింది. అంతేకాకుండా స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఇక్కడ లొకేషన్ చూడండి, స్వామివారిని దర్శించుకుంటున్నారు అందరూ. జనాలు కూడా బాగా మంది రద్దీ ప్రదేశం నెలకొంది. వచ్చిన భక్తులందరూ కొబ్బరికాయలు కొట్టుకుంటూ మొక్కులు చెల్లించుకుంటున్నారండి. చూడండి, చుట్టుపక్కల మొత్తం అందరు జనాలు
చుట్టుపక్కల జనాలు అంటే ఇప్పుడు చెట్ల కింద వచ్చారు కదా.
చెట్ల తీర్థాలకు వచ్చారు. టోటల్ మన ఇతర జిల్లాల నుంచి కూడా వచ్చారు ఇక్కడికి. మన గాల సంఘ సభ్యులు కొందరు లేడీస్ వచ్చారండి. కొందరు కొందరు అందరూ ప్రదేశానికి చేరుకుంటున్నారు. కొందరు కొందరు
ఏ నువ్వు ఆగు అక్కడ.
చూడండి, మొత్తం గుడి ప్రాంగణం అంతా భక్తులతో తీర్థ తీర్థాలు వచ్చిన వారితో నిండిపోయిందండి. అందువల్ల నేను పిన్ టు పిన్ మీకు తెలియజేస్తానండి. ఈరోజు చూడండి, మన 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 గాల సంఘం వాతావరణంలో షెడ్ వేసుకున్నారు టెంట్ కింద. నేను ఇప్పుడు మన వంటకాల దగ్గరికి మిమ్మల్ని తీసుకెళ్తున్నాను.
మనోళ్ళందరూ వచ్చారు. వంటకాలు అన్నీ కూడా సిద్ధమవుతున్నాయి. చూడండి, వంటకాలు అన్నీ రెడీ చేస్తున్నారు. ఇంకా జనాలందరూ వచ్చేది ఉన్నది. మనం వచ్చి ఇప్పుడు స్వామివారి ఆలయం దగ్గర ఉన్నామండి. బుగ్గ రామేశ్వర స్వామివారి ఆలయం. ఇది అతి పురాతన దేవాలయం అండి. నేను మన దేవాలయంలో దేవుని కూడా మీకు చూపిస్తున్నాడు. మన అయ్యగారు ఉన్నాడండి ఇక్కడ. మన ఈ గుడి ఎప్పుడు నిర్మించారు, ఈ గుడి ప్రాముఖ్యత, ఈ పెద్దపల్లి నుంచి గోదావరి నుంచి గుడి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది ఇక్కడ రావడానికి, ఈ సౌకర్యం, మిగతా వాటి గురించి అయ్యగారు తెలుస్తారండి. అయ్యగారు ఏం పేరండి మీకు?
ఓం నమః శివాయ. నా పేరు కొండపాక లక్ష్మీ నరసింహాచార్యులు. గత మా పూర్వీకం నుంచి ఈ దేవాలయ అర్చకత్వం చేస్తున్నాము. ఇది క్రీస్తు శకం 1598 ముందు చరిత్ర ప్రకారంగా నిర్మించబడినది. స్వామివారు శ్రీ సీతారామచంద్ర స్వామివారు ఆయన అరణ్యవాసానికై ప్రయాణిస్తూ ఉండగా మార్గ మధ్యలో ఈ బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవాలయం నందు ఇక్కడ ఒక పాదము మోపి ఇక్కడ సీతా సమేతంగా శ్రీరామచంద్రుడు, అదేవిధంగా అమ్మవారి ఏదైతే మనకు నిత్యము కొలను నీరు ఉండాల్సిన వస్తుగా ఆ పార్వతీదేవిగా అమ్మవారిని శరణు వేడుతూ ఇక్కడ నిత్యం చక్కటి కొండల నుంచి వచ్చే ఆ నీరు ఆ స్వామివారి మహత్యము. అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల వారి అందరూ ఇక్కడ రామలింగేశ్వర స్వామిని ఆషాఢ మాసం నందు, అదేవిధంగా శ్రావణ మాసం నందు, అదేవిధంగా కార్తీక మాసం నందు, అదేవిధంగా శివరాత్రి నందు, అదేవిధంగా నిత్యం సోమవారం ఆదివారం ఇక్కడ జలసందడి ఉంటుంది. ఇక్కడ స్వామివారి విశిష్టత, ఇక్కడ ఎంతమంది అలకడి వినబడితే అంత నీరు ఆ ఊట పెరుగుతూ భక్తులకు సౌకర్యార్థంగా ఈ ప్రాంతంలోని నీరు ప్రవహిస్తూ ఉంటుంది. ఇక్కడ కోరిన వారికి కొంగు బంగారం అంటే శ్రీ సీతారామచంద్ర స్వామి వారు, శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి వారు. ఇక్కడ చాలా మంది ఈ ప్రాంత ప్రజలు కూడా శ్రీ బుగ్గరాములు, శ్రీ బుగ్గ నారసింహస్వామిగా ఇక్కడ పేర్లు పెట్టుకొని స్వామివారికి కోరిన మొక్కులు తీర్చుకుంటారు. అదేవిధంగా రామలింగేశ్వర స్వామి వారు కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ భక్తులకు మనోభావాలతో చాలా విధంగా సాన్నిధ్యంగా ఉండడం వల్ల ఆషాఢం శ్రావణం నందు ఆ భారీ నుంచి అతి భారీ సంఖ్యలో ఇక్కడ జనాభా పెరుగుతుంది. ఇక్కడ ఈ ప్రాంతంలో సౌకర్యాల నిమిత్తం ఎలా ఉన్నా గానీ ఆ స్వామివారిని దర్శించుకొని ఆ స్వామివారిని చేరుకోనికి చాలా ప్రాంతాల నుంచి వస్తుంటారు. అదే విధంగా ఇది రామగుండంకి సుమారు 7 కిలోమీటర్ల దూరంలో, పెద్దపల్లి ప్రాంతానికి 20-25 కిలోమీటర్ల దూరంలో, ఇది అంతర్గాము వెళ్లే దారి మధ్యలో శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవాలయం వెలిసి ఉంది. అదేవిధంగా ఈ దేవాలయాన్ని ఇంకా అభివృద్ధి చేసి ఈ రోడ్డు మార్గము, ఎలక్ట్రిసిటీ మార్గాన్ని చేసినట్లయితే ఈ దేవాలయానికి ఇంకా భక్తుల సందడి పెరిగే ఇప్పటికీ వసతులు లేకున్నా ఎక్కడికక్కడ నుంచో తండోపతండాలుగా ఈ భక్తులు ఈ స్వామివారిని శరణు వేడుతూ కోరుకుంటున్నారు. ఇదే విషయంగా మీరు దయచలిచి ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని, అదేవిధంగా ఈ దేవాలయం చుట్టూ ఒక కాంపౌండ్ వాల్ నిర్మించాలని, అదేవిధంగా రోడ్డు మార్గాన్ని కూడా ఏర్పాటు చేయాలని, ఎలక్ట్రిసిటీని కూడా ఈ ప్రాంతానికి తీసుకురావాలని, భక్తులకు సౌకర్యార్థాలుగా అన్ని విధాలుగా ఈ ప్రభుత్వం కొంచెం చొరవ తీసుకొని చేయాలని మనసా వార్త కోరుతూ జై బుగ్గరామలింగేశ్వర.
మీకేమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా గారు? అంటే మీకు ఏమన్నా ప్రభుత్వం నుంచి వచ్చే సదుపాయాలు మీకు అర్చక
దేవాలయంలో ఈ అర్చకత్వంలో ఇప్పటి వరకు చేస్తున్నంత వరకున మాకు ఎలాంటి జీతభత్యాలు లేవు. అదే విధంగా నాకు మా వాచ్మెన్ కూడా ఎలాంటి జీతభత్యాలు ఈ దేవాలయం నుంచి అందట్లేదు. ఇంతకుముందు వసంత్ కేశవరం ఫ్యాక్టరీ వారు జైన్ సాబ్ ఉన్నప్పుడు ఎంతో కొంత దాయత వచ్చేది. ఇప్పుడు వారు లేనందువల్ల ఇది అల్ట్రాటెక్ పోయిన తర్వాత దీన్ని పట్టించుకునే వారు లేరు. అదే విధంగా ప్రభుత్వం దీన్ని కొంచెం చొరవ తీసుకొని మాకు జీతభత్యాలని అందించవలసిందిగా, అదే వాచ్మెన్ కూడా కొంచెం జీతభత్యాలు అందించవలసిందిగా, భక్తులకు కూడా సౌకర్యార్థంగా అన్ని వసతులు కల్పించవలసిందిగా కోరుతూ జై బుగ్గరామలింగేశ్వర స్వామి.
మా చెట్ల సీత సందర్భంగా మన దగ్గర ఇక్కడ వంటశాల ప్రాంగణంలో క్రికెట్ ఆడుతున్నారండి సరదాగా అందరూ. చూడండి, మన బౌలింగ్ చేస్తున్నారు. ఈ మధుగారు బ్యాటింగ్ చేస్తున్నారు. అరే కొద్దిసేపట్లో మధుగారు అవుట్ అయిపోయింది, క్యాచ్ మిస్ అయిందండి. ఏ అవుట్ కాలేదండి. చూడండి క్రికెట్ ఎట్లా ఆడుతున్నారు అనేది నేను చూపిస్తున్నాను మీకు. అవుట్ అయ్యండి, మధుగారు అవుట్ అయ్యండి. మధుగారు కొడుకు బ్యాటింగ్ చేస్తున్నాడు. ఈ వంటలన్నీ దగ్గరకు వచ్చాయండి మొత్తం టోటల్. ఈ హాఫ్ అన్ అవర్లో వంటలన్నీ రెడీ అవుతాయి. ఈ భోజనం చేస్తారు ఇక్కడ వీళ్ళు. సరదా క్రికెట్ ఎట్లా ఆడుతున్నారు చూడండి. మన వనభోజనాల సందర్భంగా పెద్దపల్లి జిల్లా నుంచి మహిళలందరూ పెద్ద ఎత్తున వచ్చారండి. ఇందులో మన మహిళా అధ్యక్షురాలు వెన్నపల్లి పద్మ గారు ఉన్నారు. వారి మాటల్లో ఈ వనభోజనాల గురించి తెలుసుకుందామండి. చెప్పండి పద్మ గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మేము పెద్దపల్లి గాండ్ల కులస్తులమందరం కలిసి ఇక్కడ ఈ బుగ్గరామస్వామి టెంపుల్లో వనభోజనాలు ఏర్పాటు చేసుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. మా సంఘం వెంకటరాజం అధ్యక్షతన మా ప్రెసిడెంట్ ఆధ్వర్యాన ఈ రోజు ఇక్కడ మేమందరం ఇలా వనభోజనాలు ఏర్పాటు చేసుకున్నాం. మహిళలందరూ వచ్చినాము ఏకమై. ఇంకా ముందు ముందు ఇలాంటి ప్రోగ్రామ్స్ కూడా మంచి మంచి ప్రోగ్రామ్ చేయాలని మేము కోరుకుంటున్నాము. ఆ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులు మా గాండ్ల కులస్తులు అందరి మీద ఉండాలని, మాకు ఇంకా స్థలం కూడా మా సంఘానికి స్థలం కూడా భగవంతుని దయ వల్ల కృప వల్ల స్థలం కూడా మాకు కావాలని ఆ భగవంతుని వేడుకుంటున్నాము. ఇంకా ముందు ముందు ఇలాంటి ప్రోగ్రామ్స్ కూడా అందరం కలిసి మేము ఐకమత్యంతో మా కులస్తులందరం పెద్దపల్లి జిల్లా అందరం కలిసి కులస్తులందరం ఇట్లాంటి ప్రోగ్రామ్స్ మంచి మంచి చేయాలని ముందు ముందు నేను ఆ భగవంతుని వేడుకుంటున్నాను. జై గాండ్ల, జై జై గాండ్ల, జై గాండ్ల.
ఈ వనభోజనాల సందర్భంగా మహిళలందరూ కుర్చీఆట ఆడుతున్నారండి. చూడండి, వాళ్ళందరూ ఎంత ఆహ్లాదకరంగా ఉన్నారు, ఎంత ఉత్సాహంగా ఈ వన భోజనాలు జరుగుతున్నాయి. పెద్ద ఎత్తున పెద్దపల్లి జిల్లా నుంచి మహిళలందరూ తరలి వచ్చారండి. చూడండి, అందరూ చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కుర్చీ ఆట ఆడుతున్నారు. చూడండి ఇట్లా ఆడుతున్నారు. భోజనాలు కూడా స్టార్ట్ అయినాయండి. 1:30 అవుతుంది టైం. అన్ని రకాల భోజనాలు స్టార్ట్ అయినాయి. అందరూ వస్తున్నారు. గాండ్ల సంఘ సభ్యులందరూ భోజనాలు తింటున్నారు.
ఆడాలి సార్ అమ్మ.
అందరూ భోజనాలు చేస్తున్నారు.
సాయి మంచి గలవాడు.
అందరూ వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్ భోజనాలు, రెండు రకాల భోజనాలు అందుబాటులో ఉన్నాయి. ఎవరికి కావాల్సిన భోజనాలు వారు తింటున్నారు.
మామగారు స్టార్ట్ చేసినాం.
మహిళలు కూడా భోజనాలకు వస్తున్నారు. మహిళలందరూ కూడా భోజనాలకు వచ్చారండి. అందరూ భోజనం చేస్తున్నారు.
అటే అటే. ఇప్పుడు ఒక్కరు నిన్ను చూసి ఇంకోళ్ళు వస్తారు.
వన భోజనాల సందర్భంగా పెద్ద ఎత్తున మహిళలు వచ్చారు, భోజనాలు చేస్తున్నారు. రుచికరమైన వంటలు ఆహ్వాదిస్తున్నారు. ఒక లైన్గా క్రమపద్ధతిగా ఒకరినొకరు భోజనాలు చేస్తున్నారు.
దాదాపు ఒక 150 నుంచి 200 మంది వచ్చినట్టు కనబడుతుందండి. పెద్ద ఎత్తున వచ్చారు. వనభోజనాల కార్యక్రమం జిల్లా నుంచి నలుమూలల నుంచి వచ్చారు. జిల్లా నలుమూల నుంచి పెద్ద ఎత్తున వచ్చారు. మన బుగ్గరాస్వామి గుడి పక్కనే మనకు కొలను ఉంటుందండి. ఇది వాటర్ ఏంటంటే గుట్ట పై నుంచి వస్తుంది. అయ్యగారు ఏం చెప్పారంటే ఇది ఎంతమంది వస్తే అంత పెద్ద వాటర్ వస్తుంది అంటున్నారండి. ఇది చాలా సంవత్సరాల నుంచి వస్తుందట. ఇది మన భక్తులు ఎంతమంది వస్తే అంత ఉధృతంగా ప్రవహిస్తుంది అని అంటున్నారండి. ఇప్పుడైతే మామూలుగానే ఉన్నది. మామూలుగా దీంతో మనం ముఖం కడుక్కోవాలనుకుంటా, ముఖం మీద చల్లుకోవాలని అంటున్నానండి. ఇది కాలు కడుక్కోవడానికి కాదండి, ఇది ఎన్నో సంవత్సరాల నుంచి వాటర్ వస్తుందని తెలియజేశారు అయ్యగారు. మన భోజన అనంతరం మళ్ళీ ఆటలు పోటీలు స్టార్ట్ చేశారండి గాండ్ల సంఘం ఆధ్వర్యంలో. ఇటు చూస్తే మహిళలు, ఇటు పురుషులు అందరు కలిసి ఇటు క్రికెట్ ఆడుతున్నారు, ఇటు నృత్యాలు చేస్తున్నారు. ఎంత ఆహ్లాదకరంగా ఉన్నదంటే వారు ఈరోజు చాలా ఆనందం చేస్తున్నారు అందరూ అండి, గాండ్ల సంఘ సభ్యులు అందరూ. ఇటు మన సీనియర్ గుజ్జటి సీనియర్ క్రికెట్ ఆడుతున్నారు, ఇద్దరు రన్స్ చేస్తున్నారు, చాలా ఆనందంగా ఉన్నారు. ఇటు చూస్తే మహిళలు వీళ్ళు నృత్యాలు చేస్తున్నారు, వీళ్ళు కూడా ఆనందపడతా ఉన్నారు.
జిల్లా ప్రధాన సుజాత, మహిళా సుజాత, జిల్లా ప్రధాన
జిల్లా ప్రధాన మహిళా సుజాత గారు కూడా బాగా ఆనందం చేస్తున్నారండి. చూడండి ఎట్లా నృత్యాలు చేస్తున్నారు.
ఉపకోశాధికారి రాధాకృష్ణ,
ఉపకోశాధికారి రాధాకృష్ణ గారు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారండి.
రాధాకృష్ణ, కోశాధికారి జక్క మధుబాబు,
జక్క మధు గారు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇటు చూస్తే గుజ్జేటి ఉపాధ్యక్షులు సత్యనారాయణ, చంద్ర సతీష్ గారు, గుజ్జేటి సీని గారు వీళ్ళందరూ ఎంజాయ్ చేస్తున్నారండి.
మన ఉపాధ్యక్షులు సత్యనారాయణ గారు. సత్యనారాయణ మాటలు ఒక 5 నిమిషాలు,
ఈ రోజు మొత్తానికైతే వేరే ప్రపంచంలో ఉన్నారు. రోజు వారి పనులను ముగించుకొని.
మన ఉపాధ్యక్షులు సత్యనారాయణ 2 నిమిషాలు మాట్లాడారు.
ఉపాధ్యక్షులు సత్యనారాయణ గారు ఊరున్నారు మనతో.
మన మాజీ అధ్యక్షుడు అశోక్ కుమార్ గారు.
మాజీ అధ్యక్షుడు గుజ్జేటి అశోక్ గారు ఉన్నారు, అశోక్ కుమార్ గారు ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ అధ్యక్షుల వారు కూడా క్రికెట్ ఆడుతున్నారండి. అధ్యక్షుల వారు కూడా రంగంలో దిగారు, క్రికెట్ ఆడుతున్నారు ఆల్రెడీ. అధ్యక్షుల వారు చూడండి, క్రికెట్ అధ్యక్షుల వారు బాల్ కొట్టింది అధ్యక్షుల వారు. ఇటు రన్స్ చేస్తున్నారు. అరే అవుట్ అయ్యింది, ఇక్కడ అవుట్ అయ్యిందండి. సీనియర్ అవుట్ అయ్యింది ఆల్రెడీ, అవుట్ అయ్యింది ఆల్రెడీ.
మళ్ళీ అధ్యక్షుల వారు గారు మళ్ళీ బ్యాటింగ్ చేస్తున్నారండి. ఇటు లేడీస్ కూడా ఇటు చిత్రులతోని బాగా ఉత్సాహభరితంగా ఉన్నారు, డ్యాన్సులు చేస్తున్నారు. మళ్ళీ అధ్యక్షులు గారు బ్యాటింగ్ చేస్తున్నారు, బ్యాటింగ్ చేస్తున్నారండి. అరే అధ్యక్షులు గారు కొట్టారండి. అరే ఈయన మళ్ళీ వచ్చాడు ఈ గుజ్జడి సింగ్ గారు, ఆల్రెడీ అవుట్ అయ్యారండి. అరే ఉరుకుతారండి మళ్ళీ. ఈ లేడీస్ కూడా మంచి ఉత్సాహభరితంగా ఉన్నారండి. మళ్ళీ గుజ్జెటి సీన్ గారు బ్యాటింగ్ చేస్తున్నారు. అరే కొట్టారు, బాల్ కొట్టారండి గుజ్జెటి సీన్. మళ్ళీ రన్స్ చేస్తున్నారు ఇద్దరు అధ్యక్షుల వారు గిట్ట. చాలా బాగా ఆడుతున్నారండి. మొత్తానికైతే మరో ప్రపంచంలో ఉన్నారు ఈరోజు ఆదివారం రోజు అవడంతో. ఇటు కూడా మహిళలు చాలా, ఇటు వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కూడా ఆల్రెడీ బ్యాటింగ్ చేస్తున్నారండి. వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా బ్యాటింగ్ చేస్తున్నారు ఆల్రెడీ. అరే బాల్ కొట్టినారండి, బాల్ ఎటో పోయింది ఆల్రెడీ. మొత్తం అవుట్ అయ్యింది వర్కింగ్ ప్రెసిడెంట్ గారు, అవుట్ అయ్యిందండి. ఇటు మహిళలు కూడా బ్రహ్మాండంగా నృత్యం చేస్తున్నారు. చంద్రసేన్ గారు బ్యాటింగ్ చేస్తున్నారండి. మొత్తం సాఫ్ చేసుకున్నాడు బ్యాటింగ్ తోని. ఆల్రెడీ బాల్ వచ్చిందండి. అరే బాల్ ఫస్ట్ బాల్కి అవుట్ అయ్యిండు ఆయన ఫస్ట్ బాల్కి అవుట్ అయ్యిండు. అరే మళ్ళీ మిస్ అయింది, బాల్ మిస్ అయిందండి. Out out. చాలా ఉత్సాహభరితంగా ఉన్నారు. మళ్ళీ ప్రెసిడెంట్ గారు బ్యాటింగ్ చేస్తున్నారు.
అధ్యక్షుడు
ఏ అధ్యక్షుడు గారు బ్యాటింగ్ బ్రహ్మాండంగా చేస్తున్నారండి. బాల్ కొట్టారండి, బ్యాటింగ్ అయిందండి.
గౌరవాధ్యక్షులు విజయగారిని ఆహ్వానించాం. అతనితో రాహుల్ బ్యాటింగ్ చేస్తారని కోరుకుంటున్నాం.
క్రికెట్ మొత్తం బ్రహ్మాండంగా ఆడుతున్నారు అందరూ. మహిళలు కూడా నృత్యాలు బ్రహ్మాండంగా చేస్తున్నారండి. మళ్ళీ అధ్యక్షుడు గారు బ్యాటింగ్ చేస్తున్నారు.
మన వెన్నంపల్లి సాగర్ గారు బ్యాటింగ్ చేస్తున్నారండి. ఇందారం గ్రామస్తులు వెన్నంపల్లి సాగర్ గారు బ్యాటింగ్ చేస్తున్నారు. ఇందారం గ్రామస్తులు. ఇంకా బాల్ ఇంకా గుజ్జడి సింగ్ గారు బాల్ వేస్తున్నారండి. గుజ్జడి సింగ్ గారు బాల్ కొద్దిగా గ్రీజ్ చేస్తున్నాడు. గుజ్జడి సింగ్ గారు బాల్ చూడండి, బాల్ కొద్దిగా షార్ప్ చేస్తున్నాడండి. ఇది రెడీ అవుతుంది. బాలింగ్ బాల్ వచ్చింది, బాల్ పడుతుందండి ఆల్రెడీ. అరే బాల్ వైడ్ పోయిందండి, వైడ్. మళ్ళీ బాల్ వేస్తారండి ఇందారం సాగర్ గారు. బాల్ కొట్టాడు, బయటికి వెళ్ళింది బాల్. ఇక్కడ ఫోటో షూట్ కార్యక్రమం కూడా జరుగుతుందండి. అందరు ఫోటో షూట్ బ్రహ్మాండంగా దిగుతారు. ఫోటో షూట్ కార్యక్రమం. ఫోటో షూట్ చూడండి, బ్రహ్మాండంగా జరుగుతుంది. చూడండి ఫోటో షూట్. ఫోటో షూట్ కార్యక్రమం ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు.
ఏ బావా క్యాట్ వాగే బావా.
ఫోటో షూట్ కార్యక్రమం ఒకరి తర్వాత
కాదు, ఆ చెట్టు రాక తెచ్చి ఆయన డాన్స్ చేసుకుంటారా?
ఈ ఫోటో షూట్ కార్యక్రమం
ఇదేదో పాట ఉండే.
చూడండి, ఎంత బ్రహ్మాండంగా ఉంది ఫోటో షూట్ కార్యక్రమం.
ఇదొకటి.
ఫోటో షూట్ కార్యక్రమం.
మన వెల్లంపల్లి సాయి గారు వెల్లంపల్లి సీన్ గారు కూడా ఫోటోషూట్ కార్యక్రమం. జక్కం విజయ్ గారు ఫోటోషూట్ కార్యక్రమం నడుస్తుంది. జక్కం విజయ్ గారు, జక్కం మధు గారు, జక్కం మధు గారు. మన గాన సంఘం ఆధ్వర్యంలో వనభోజనాలకు దాదాపు 200 మంది వచ్చారండి. 150 నుంచి 200 మంది. అందరూ ఒకరి తర్వాత ఒకరు మాట్లాడుతున్నారు. అందరూ మన గాన సంఘంలో అందరూ వనభోజనాల సందర్భంగా 150 నుంచి 100 మంది వచ్చారండి. వారి మాటల్లోనే తీసుకుందాం. మన రాష్ట్ర మహిళా నాయకురాలు ఉన్నారండి. వారు ఈ వనభోజనాల సందర్భంగా కొన్ని కొన్ని విషయాలు మనతో పంచుకోవాలని కోరుకుంటున్నాం.
నమస్కారం, అందరికీ నమస్కారం. నా పేరు జక్కం రమాదేవి. ఈ రోజు అనగా 12 తారీఖు 7వ నెల 2025 రోజున మా గాండ్ల కులస్తులం అందరము వనభోజనాలకి రావడం జరిగింది. ఇక్కడ బుగ్గ రామేశ్వరం స్వామి ఆలయంలో. కాకపోతే మేమందరము ఒక గాండ్ల కులస్తులం అందరం జిల్లాలో ఉన్నటువంటి మహిళలు పురుషులు అందరూ ఒకే ఐకమత్యంతో కలిసి ఉండాలని చెప్పి ఈ వనభోజనం ఏర్పాట్లు చేసుకోవాలనేది. ఈ వనభోజనానికి వచ్చిన కులబంధువులందరికీ సహకరించిన పెద్దలకి చిన్నలకి అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
మన జిల్లా అధ్యక్షులు వెంకటరాజం గారు మన గాండ్ల సంఘం తరఫున గాండ్ల కులస్తులు కొన్ని సందేశాలు ఇవ్వాలని కోరుతున్నాను.
అఖిల గాండ్ల తెలుగుల సంక్షేమ సంఘం పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడిగా ఈరోజు 13 తారీఖు 7వ నెల 2025వ రోజున పెద్దపల్లి జిల్లాలో ఏర్పాటు చేసినటువంటి ఈ వనభోజన కార్యక్రమాలకు విచ్చేసినటువంటి నా కుల సంఘ సభ్యులకు, కుల సంఘ పెద్దలకు మరియు రాష్ట్ర మహిళా మెంబర్ గారికి, నాతోటి మాజీ సమన్వయ కమిటీ చైర్మన్ రవి గారికి, సంగం రవి గారికి మరియు మహిళా అధ్యక్షురాలు పద్మ గారికి, కార్యదర్శి మా కూతురు అయినటువంటి సుజాత గారికి, మరియు నా అక్క తోబుట్టు రాధక్క గారికి, మరియు నా ఎన్నుకున్నటువంటి మహిళా మనులు, రెండోది నా తోటి కార్యదర్శి నా మిత్రుడు శ్రీనన్న సందశీనన్న గారికి, మరి ఇక్కడికి వచ్చినటువంటి కుల బంధువులకు అందరికీ నా పూర్తి నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మొట్టమొదటి విషయం ఏంటంటే నా కుల సంఘంలో ఒక పోస్టు ఖాళీ ఉంది కాబట్టి ఉపకోశాధికారిగా ఈరోజు రాధాకృష్ణ గారిని ప్రకటిస్తూ వారికి నా మద్దతు తెలియజేస్తూ పూర్తిగా నా వెంబడి నాకు సహాయ సహకారాలు ప్రతి విషయంలో అందిస్తున్నారు. వారికి నా ధన్యవాదాలు. రెండోది, ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమానికి చిన్న మామూలుగా ఇట్లా తెలియజేయంగానే నా కుల బంధువులు, నా ఆడపడుచులు అందరూ ఏకదాటిగా ముందుకొచ్చి ఇంత పెద్ద ఈ వనభోజనాల కార్యక్రమాన్ని ఇంత పూర్తి ఇంత పెద్ద మొత్తంలో ఈ కార్యాన్ని నిర్వహించినందుకు వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ, రెండోది ఇంకొకటి ఏంటి అని అంటే ఒక విషయం ఇప్పుడే తెలియజేస్తున్నా, రేపు ఆగస్టులో సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ఈ 2 నెలలు నాకు కొంచెం బిజీ ఉంటది కాబట్టి సంఘం గురించి నేను పట్టించుకోలేని పరిస్థితిలో ఉంటది కాబట్టి నాతో ఎన్నికైనటువంటి వ్యక్తి ఉపాధ్యక్షుడు సత్యనారాయణ గారికి తీర్మానం చేసి వీరికి అవకాశం ఇవ్వడానికి నేను ముందుకు పోతున్న అధ్యక్షుడిగా. నెక్స్ట్ 2 నెలల తర్వాత మళ్ళా కమిటీ తీర్మానం చేసి అదే విధి స్థానానికి నేను రావడానికి సిద్ధంగా ఉంటా. కాబట్టి నా టార్గెట్ ఏంటంటే ఇది కాదు, ఇప్పుడు నేను గెలిచి 1 ఇయర్ అంటే 721వ తారీఖు నాడు గెలిచిన ఇప్పటి వరకు సంవత్సరం అవుతుంది. కాబట్టి నేను కొన్ని కార్యక్రమాలు చేసిన నా కుల బంధువుల సహకారంతో, వారి యొక్క ఆలోచన విధానంతో, నా యొక్క ఆలోచన విధానంతో ముందుకు పోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు నా టార్గెట్ ఏంటి అని అంటే పెద్దపల్లి జిల్లాకు భూమి కొనుగోలు, భూమిని ఖచ్చితంగా సంఘం కోసం భూమి కొనుగోలు చేయడం కోసం ఇక నుంచి నా ప్రయత్నం. చిన్న చిన్న కార్యక్రమాలు ఏముండవు, అంటే వినాయక చవితి ఉంటది, వ్రతం ఉంటది, ఇది మన మహాలక్ష్మి వ్రతం ఉంటది, ఈ కార్యక్రమాలు అన్ని ఉంటాయి. కానీ ఫస్ట్ నా టార్గెట్ భూమి కొనడం. ఖచ్చితంగా ఇది నేను నిజంగా బుగ్గ రామేశ్వర స్వామి ముందు నేను ఒట్టేసి చెప్తున్నా, పెద్దపల్లి జిల్లాకు నేను భూమి కొని తీరుతా అని నేను చెప్తాను, మాటిస్తున్నా. కాబట్టి దీనికి కూడా నా కుల సంఘ సభ్యులు కూడా అందరు సహకరిస్తున్నారు. కాబట్టి వాళ్ళందరూ ధన్యవాదాలు. మా రామక్క కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తారని చెప్పినటువంటి ఆలోచనతోటి నేను ముందుకెళ్ళిపోతున్నా. ధన్యవాదాలు. జై గాండ్ల, జై గాండ్ల.
మన కార్యదర్శి గారు సతీష్ గారు మాట్లాడాలి.
గౌరవనీయులైన మన జిల్లా అధ్యక్షుడు సంఘ వెంకటరాజుకి నమస్కారం. ఈ రోజు జరుపుకుంటున్న బుగ్గ రమేష్ స్వామికి సాక్షిగా మేము ఎన్నో కార్యక్రమాలు చేసినాం. కానీ దానికి అనుకూలంగా స్వచ్ఛత సమస్యలు వరలక్ష్మి చేసినాము, ప్లస్ బతుకమ్మ సంబరాలు చేసినాం, కిరాయి తీసుకున్నాం, అన్ని చేసినాం. కానీ మన టార్గెట్ అధ్యక్షులు చెప్పినట్టు మన భూమి గురించి మేము ఖచ్చితంగా ఫైట్ చేస్తాం. మా అధ్యక్షులు చెప్పిన ప్రకారం దానికి మేము ప్రయత్నం చేస్తామని మేము కోరుకుంటున్నాం. జై గాండ్ల, జై జై గాండ్ల.
దీనికి కూడా మీరు సంఘీభావం తెలియజేస్తారు.
మన రాష్ట్ర నాయకులు స్టేట్ నాయకులు మాట్లాడాలి.
ఇప్పుడు ఇక్కడికి వచ్చినటువంటి మహిళ పెద్దపల్లి జిల్లా మహిళా అధ్యక్షురాలికి మరియు అధ్యక్షుడు శ్రీ వెంకటరాజం గారికి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మరెన్నో మరెన్నో చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న మొన్న జగిత్యాలలో గాండ్ల కుల సంఘ భవనానికి స్థలం కొనుగోలు చేసిండ్రు. అలాగే మా పెద్దపల్లి జిల్లాలో కూడా అందరి సహాయ సహకారాలతోని మాకు కూడా ఒక కమ్యూనిటీకి స్థలం కొనుగోలు చేసి భవన నిర్మాణం చేపట్టాలని నేను ఈ దేవుని సాక్షిగా కుల బంధువులందరినీ కోరుతున్నాను. ఈ యొక్క మా కోరికను నెరవేరాలని ప్రార్థిస్తున్నాను.
మన మహిళా అధ్యక్షురాలు పద్మావతి గారు మాట్లాడాలి.
పెద్దపల్లి జిల్లా గాండ్ల కులస్తులందరం కలిసి ఈ రోజు ఇక్కడ ఈ బుగ్గరామస్వామి ఆలయంలో వనభోజనాలు ఏర్పాటు చేసినందుకు గాను ముఖ్యంగా మా జిల్లా అధ్యక్షులు సంఘం వెంకటరాజం గారికి ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు ముందుండి ఎంతో ఉత్సాహంతో అందరు పిలవగానే వచ్చేసిండ్రు. అందరికి మరొక మారు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా మా మహిళలము, నేను అధ్యక్షురాలుగా చెప్తున్నాను, మహిళా అధ్యక్షురాలుగా మా వంతు సహాయ సహకారం ఎప్పుడు మా అధ్యక్షులు వెంకటరాజం గారికి మేము ఎప్పుడు తోడ్పాటు ఉంటాము. ఎప్పుడు వారిని వెన్నంటి ఉండి వారిని చెప్పినట్టుగానే మేము వారికి అన్ని విధాల సహాయ సహకారాలుగా ఉంటామని చెప్తున్నాను. ఈ రోజు ఇంత సక్సెస్ అయినందుకు చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. అందరం కుల సభ్యుల ఐకమత్యంతో ఆడి పాడి అందరం ఎంతో సంతోషంగా ఈ వనభోజనాలు సక్సెస్ చేసినందుకు గానీ చాలా ఆనందంగా ఉంది. జై గాండ్ల, జై జై గాండ్ల.
హర హర మహాదేవ శంభో శంకర,
శంభో శంకర, జై గాండ్ల, జై గాండ్ల, జై గాండ్ల.
జై గాండ్ల, జై గాండ్ల, జై గాండ్ల, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.